ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువే సర్వం, గురువే సర్వం. తపస్వి జ్యోతిష్యాలయానికి స్వాగతం. ఈరోజు టాపిక్ కష్టాలు ఎందుకు కలుగుతాయి? మనం ఎంత ధర్మంగా ఉన్నా, సక్రమంగా పనులు నిర్వహిస్తున్నా చాలా కష్టాల పాలవుతుంటాం. ఒక్కొక్కసారి జాతకరీత్యా దేశాంతర్దిశలు అనుసరించి జపం, దానాలు, పరిహారాలు అన్నీ చేసిన పెద్దగా ఫలితం కనిపించక సతమతమైపోతుంటారు. అందుకు కారణం రుణాలు, అంటే అప్పులు కాదు. తొమ్మిది రకాల రుణాలు ఉంటాయి గత జన్మ. పితృ రుణం, మాతృ రుణం, పుత్రికా రుణం, స్త్రీ రుణం, సోదర రుణం, దైవ రుణం, ఋషి రుణం, దాన దాన రుణం, గురు రుణం. ఇలా తొమ్మిది రకాలు మనిషి జీవితంపై ప్రభావం చూపిస్తుంటాయి. ఈ రుణాలను తీర్చకపోతే వ్యక్తి మీద ఆ రుణ బాధ ప్రభావం చూపిస్తుంది. అందుకే ఎంత కష్టపడినా జీవితంలో ఉన్నత స్థితికి ఎదగలేక నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతుంటారు. ఇటువంటి వ్యక్తులు ముందుగా జాతక పరిశీలన చేయించుకోవాలి. ఏ రుణం బాధ అతని కష్టాలు కలిగిస్తుందో గ్రహించాలి. దాంతోపాటు గ్రహ సంబంధ విషయాలు గుర్తించాలి. గ్రహాలకు సంబంధించిన పరిహారాలు, తొమ్మిది రుణాల నుండి అతడు విముక్తిని చేసే మార్గాలు మేము సూచిస్తాం. అతడు పాటించే విధి విధానాలు కూడా తెలియజేస్తాం. గ్రహాలకు సంబంధించి పరిహారాలు అనుసరించేటట్టు చేస్తాం. ఆ వ్యక్తి యొక్క జాతక పరిశీలన పూర్తిగా చూసి అతనికి జీవితంలో మళ్ళీ ఉన్నత స్థితికి ఎదిగే విధంగా చేస్తాం. ఈ తొమ్మిది రుణాల గురించి సామాన్యంగా సామాన్యుడు కూడా అవగాహన అవసరం. ఎందుకంటే రుణాలు ఉన్న వ్యక్తి ఇలాంటి ఎన్ని ధర్మకార్యాలు చేసినా మేము ముందుకు పోలేకపోతున్నామని చాలా అదే ఒక్కొక్క సమయంలో సహనం కోల్పోయి దైవం మీద కూడా నమ్మకం లేకుండా మనిషి ఆ నిర్ణయానికి వస్తాడు. ఇలాంటి వారి కోసం మేము ఈ రుణాలను గుర్తించి జాతకంగా మా దగ్గర తంత్ర విధంగా, జాతకంగా, దైవికంగా దేవాలయాల్లో పరిహారాలు, ఏ దేవాలయానికి పోతే పరిహారం అనుకూలిస్తుందో అనేది చెప్తాం.